నమస్తే, welcome to Bharathi Organic Farms. ఇప్పుడు మనం అచ్చంపేట దగ్గర తాడూరు గ్రామంలో మధుసూదన్ రెడ్డి గారి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. మధుసూదన్ రెడ్డి గారు ఎలాంటి పంటలు పండిస్తారు, ఏంటి ఆర్గానిక్గా ఎలా చేస్తారు ఏంటి అనేది మనం మధుసూదన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, మీరు ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తారని మేము విన్నాము. సో ఇక్కడ ఏమేం పంటలు పండిస్తుంటారు?
ముఖ్యంగా ఇది మామిడి తోట పెంపకానికి ఉద్దేశించిన క్షేత్రము. ఇందులో మేము మామిడితో పాటు సపోటా సపోటా మునగ, సీతాఫల్ ఇవి మాత్రమే పండిస్తున్నాం. ఇరవై మూడు ఎకరాల క్షేత్రం ఇది.
అంటే ఇప్పుడు చెట్లకి ఆర్గానిక్గా అంటే వీటికి కెమికల్స్ లేకుండా ఎలాంటి ఎరువులు వాడతారు?
రెండు వేల పదమూడు ఆగస్టులో ఈ మామిడి మొక్కలు నాటామమ్మా. మాకు పొలం చాలా ఉండేది. వ్యవసాయం చేయడం కష్టమైన సందర్భంలో మొక్కల పెంపకం సులభము అనే ఉద్దేశంతో ఈ మొక్కల మొక్కల పెంపకము చేపట్టినాము. స్టార్టింగ్ పెట్టినప్పుడు మేము సేంద్రియ వ్యవసాయం చేయాలి అని ఏమి ఆలోచన లేదు. కానీ పెట్టిన తర్వాత వెంటనే సేంద్రియ వ్యవసాయం ఊర్మిళమ్మ అని మా అక్క ఉంటారు, ఆమె అక్క సుభాష్ పాలేకర్జీ శిక్షణ శిబిరానికి వెళ్ళొచ్చి అందులో శిక్షణ తీసుకొని వచ్చి నాకు ఇట్లా బాగుంటుంది ఇది అంటే ఈ వైపు మళ్ళినాం.
అవును.
మొక్కలు నాటిన మరుక్షణం అంటే మొక్కలు నాటిన తర్వాత మేము సేంద్రియ వ్యవసాయం వైపు ప్రయాణం చేసినాము.
ప్రయాణం చేశారు.
ఆ తర్వాత సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడు మేము దున్నటము అవన్నీ చేయాల్సి వచ్చేది. అయితే దాని నుంచి ఇంకా ఏదన్నా సులభమైన మార్గము, రైతుకి అనుకూలమైన మార్గం ఏందన్నా ఉంటుందా అని ఆలోచన చేస్తే ప్రకృతి వ్యవసాయం చేయడం బాగుంటుంది అని చేసి ఆలోచన వచ్చింది.
చేయొచ్చు. ఓకే.
అయితే ముస జపాన్ శాస్త్రవేత్త అయిన ముసనోబు ఫుకువోకా, ఆయన పెద్ద సైంటిస్టు. ఆయన అసలు ఏమి చేయని వ్యవసాయం, ఏమి చేయని వ్యవసాయం అంటే దున్నేది లేదు, దుక్కి దున్నేది లేదు, కలుపు తీసేది లేదు, ఫెర్టిలైజర్ వేసేది లేదు, ఏమి చేయాల్సిన పని లేదు అనే వ్యవసాయ సూ నాలుగు సూత్రాల మీద ఆయన వ్యవసాయం చేసిండు అన్నట్టు. వాళ్ళకు వ్యవసాయ క్షేత్రంలో జపాన్లో క్యోటో అనే నగరంలో. అయితే ఆయన ఆయనను నేను ఆయన పుస్తకాలు ఆయన రచనలు చదివిన తర్వాత ఆ వైపు ప్రయాణం చేసిన. ఇప్పుడు మేము ఈ ఈ క్షేత్రంలో దున్నటం కానీ, కలుపు తీయడం కానీ, నిజం చెప్పాలంటే మందులు కొట్టడం కూడా చేయం మేము. మొదలు మొదలు ఆర్గానిక్ చేసినాము పాలేకర్జీ పద్ధతిన. ఇప్పుడైతే పూర్తి ప్రకృతి, ఏమి చేయని వ్యవసాయం.
ఏమీ చేయట్లేదు.
మరి ఏం చేయకపోతే, నిన్న మన మా మిత్రుడు అన్నాడు, ఏం చేయకపోతే ఏం పండదు కదా అన్నాడు. అది అపోహ మాత్రమే. మాకు మంచిగా పంట వస్తున్నది, ఫలితం బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ మామిడి ఇరవై మూడు ఎకరాల్లో మామిడి తోటనేనా, ఇంకేదన్నా వేరేవి కూడా ఉన్నాయా?
అంటే మేము వరి వరి వేస్తున్నాము.
రండి. హ్మ్.
మొదలు వేరుశనగ కూడా వేసినాము, కానీ లేబరు సమస్యల వల్ల వేరుశనగ అన్ని బంద్ చేసినాము.
హ్మ్.
వరి మాత్రము వరి వేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
వరి కూడా సేంద్రియ సేంద్రియ ఉన్నది.
వరి ఏస్తుంటారు. వరి ఏదేస్తారండి?
మన వరి ఒక ఎకరా పదిహేను కుంటలు వేస్తాం మేము.
హుహు. మీ వరకు.
ఇంకా మీ మా వరకు మా వరకు ఏదో బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఒక మాకు ఒక ఎకరాకు నలభై సెవెంటీ కేజెస్ బ్యాగ్ నలభై దాకా వస్తాయి అన్నట్లు.
మా ఆ! ఆహా!
నలభై నలభై రెండు ముప్పై ఆరు నుంచి నలభై రెండు వస్తాయమ్మా.
ఆహా! ఇరవై మూడు ఎకరాల్లో మామిడి తోటేశారు కదా! ఎన్ని రకాల మామిడికాయలున్నాయి ఇందులో?
అమ్మ మేము ఇందులో ఇది దారిలో జాగ్రత్తగా నడవండి మీరు.
హ్మ్. ఆ! పర్లేదు.
ఇందులో మేము ముఖ్యంగా బేనిషాన్ బంగనపల్లి అంటారు.
హ్మ్.
ఇది కొంచెం ఎక్కువ మార్కెట్ ఉంటుంది దానికి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కేసరి, ఇది మార్వ మా మా నార్త్ ఇండియాలో ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత హిమాయతు, హిమాయతు ఇది చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత పెద్ద రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి. మెహమూదా అని, వికారాబాద్ మెహమూదా అని ఒక వెరైటీ ఉంది.
హ్మ్.
పునాసా అని ఒకటి రెండు చెట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఇన్ని రకాల మామిడికాయలు ఉన్నాయమ్మా.
ఓకే. సరే, ఆహ్, మా భారతీ ఆర్గానిక్స్‌లో మేమన్నీ ఆర్గానిక్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏదైనా సరే ఆర్గానిక్‌గానే తీసుకుంటున్నాము. సో, మీరు కూడా మాతో కొలాబ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఆర్గానిక్ మామిడికాయలు కావాలి. మేము మా భారతీ ఆర్గానిక్స్ ప్రే ప్రేక్షకులకి ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాము. మీరు మాతో కొలాబ్ అవ్వడానికి ఓకేనా సార్?
ఓ సంతోషం అమ్మా.
సిద్ధమేనా?
ముఖ్యంగా ఏంటంటే మాకు ఎవ్వరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తాము.
ఆ!
అయితే ఈ మధ్యలో మేమేం చేసినామంటే
హ్మ్.
అంటే మధ్య దళారీలకు అమ్మడం వల్ల ఆర్గానిక్ పంటని కూడా బయట ఓపెన్ మార్కెట్లకు పంపాల్సి వచ్చింది.
ఆర్గానిక్‌గా. హ్మ్. హ్మ్.
తక్కువ ధర వచ్చింది. మీరు ఎక్కువ మాకు మార్కెట్ మీద ఎంతో కొంత ఎక్కువ ఇస్తే చాలా హ్యాపీ ఉంటుంది అన్నట్లు మాకు. అంటే ఆర్థికంగా మా మాకు చాలా లాభదాయకం అవుతుంది.
Okay sir.
ఇక్కడ చూడండి, అది సీతాఫలు, ఇది సపోటా, ఆ పక్క అక్కడ మునగ చెట్లు ఉన్నాయి.
హ్మ్. సపోటా. హ్మ్. హ్మ్.
ఇది మిక్స్డ్ ఫార్మింగ్ చేసినాం. అంటే చెట్ల మధ్యలో స్థలాన్ని
ఓకే. ఓకే.
సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి ఇది చేసినాం. మీరు కాయలు చూడండి, ఇది వీటికి ఇప్పుడు ఏం లేవు, మీకు ఆకుకొక్క కాయ ఉంది.
హ్మ్. ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్రకృతి ఫార్మింగ్‌లా.
అది మామూలుగా పంట పండదు అంటారు కదా, మా మామిడికాయలు కూడా ఇట్లనే ఉంటాయి.
అవును. అవును.
మరి తెగులు రాదు, ఏంటిది రాదు.
హ్మ్. హ్మ్.
ఏదైతే తెగులు గిన ఏదైనా వస్తుంది అనుకుంటే అది ప్రకృతే కంట్రోల్ చేస్తుంది. కొంచెం ఉంటుంది అది.
హ్మ్.
ఇక అందరికీ మందులు కొట్టిన వాళ్ళ మా తోట ఎప్పుడైతే పోతుందో మందులు కొట్టిన వాళ్ళ తోటలు కూడా డెఫినెట్గా పోతాయి.
హుహు.
అంటే నేచర్ని మనం ఏం కంట్రోల్ చేయలేము అన్నట్లు.
అదే. అదే.
ఇంకా అది నేచర్ నేచరే.
ఓకే. ఎన్ని ఆకులున్నాయో అన్ని సపోటాలున్నాయి ఇక్కడ.
సపోర్ట్ అన్నీ ఉన్నాయి. మేము దీనికి పాదు తీయము, ఎరువేయము, ఏమి చేయము.
హ్మ్.
మొదట రెండు మూడు ఏండ్లు వేసినామమ్మా.
హ్మ్.
ఇప్పుడు మాకు ఎరువు అవసరం లేదు. ఇక్కడ ఉన్న ఈ కలుపు మొక్కలు ఏవైతున్నాయో ఇవే ఇంట్లో ఎరువు అయిపోయి అవసరానికన్నా మించిన ఎరువు అవుతుంది అన్నట్టు.
హ్మ్.
మా అవసరానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువ ఎరువు వస్తుంది.
ఓకే. ఓకే.
అల్లము పసుపు కూడా సాగు చేసినాం.
ఆహా!
ఒక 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 సాలు అల్లము, ఒక సాలు పసుపు, అంటే చెట్ల కిందన నాటినాం. మీకు ఆ మొక్కలు మీకు కనిపిస్తాయి.
హ్మ్.
మరి ఇదే మొదటిసారి మా మేము చేస్తున్న ప్రయోగం. సరే చూడాలి ఎలా ఉంటుందని.
ఓకే.
ఇగో ఈ మామిడి చెట్టు కింద మీకు ఆ పసుపు కనబడుతుంది చూడండి అక్కడ.
ఓకే.
అమ్మ, మేము ఇక్కడ మామిడి తోట పెట్టిన మొదట్లో ఈ భూమి చాలా నిస్సారమైన భూమి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏమీ సారం లేకుండా ఎడారి ఇలాగా ఉండేది, పంటలు పండకపోయేది. అలాంటి భూమిని మేము ఎన్నుకున్నాం కనుక మొదట పాలేకర్జీ పద్ధతిలో జీవామృతము ప్రతి చెట్టుకి నాలుగైదు లీటర్ల చొప్పున ఈ మొదలు ఒక రెండు మూడు సంవత్సరాలు మేము తయారు చేసి డ్రమ్ములలో తయారు చేసి పోసేవాళ్ళము.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత అలా పోవడం పోయడం కష్టమవుతుందని ఒక రెండు ట్యాంకులు కట్టించినాం మేము.
హుహు.
అన్నిటికీ డ్రిప్ ద్వారానే ఈ జీవామృతం వెళ్తుంది. ఎనభై ఎనభై లీటర్ల ఆవు మూత్రము, ఎనభై కేజీల ఆవు పేడ, పదహారు కేజీల పిండి, పదహారు కేజీల బెల్లము, కొంచెము జీవన ద్రవ్యం ఉన్న మట్టి, హ్యూమస్ ఉన్న మట్టి.
హ్మ్. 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 హ్మ్.
మేము హ్యూమస్ ఉన్న మట్టిని శ్రీశైలం అడవిలో నుంచి తెచ్చి ఇక్కడ ఒక దగ్గర చెట్టు కింద ఒక ఫైవ్ ఇంటూ ఫైవ్ ఫీటు వైశాల్యంలో పోసి దాన్ని అట్లనే దాన్ని అభివృద్ధి చేసినాం అన్నట్టు.
హ్మ్.
అదే మట్టిని జీవామృతంలో కల్చర్గా వాడతాం మేము.
హుహు.
ఆ ట్యాంకులో జీవామృతం తయారు చేసి ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటల తర్వాత పైపు ద్వారా ఇక్కడ రెండు ట్యాంకులు ఉన్నాయి అండర్ గ్రౌండ్లో.
హ్మ్.
గడ్డి అంతా పెరిగిపోయింది.
హ్మ్.
అండర్ గ్రౌండ్లో రెండు ట్యాంకులు ఉన్నాయి. ఆ ట్యాంకులోకి వదిలితే అందులోకి మా ఇక్కడ కెనాల్ ఉంది, కెనాల్ సప్లై అవుతుంది. ఆ కెనాల్ వాటర్ కానీ లేదా మా బావి నుంచి వాటర్ వస్తుంది.
హ్మ్.
బావులు ఉన్నాయి మాకు, బోర్లు లేవు, వ్యవసాయం బావులు ఉన్నాయి. ఆ బావుల నుంచి రెండు మోటార్లు ఉంటాయి. ఆ సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి దాని నుంచి ఈ ట్యాంకులకు సంపులకు వస్తుంది.
హుహు.
సంపు ఐదు ఐదు పదివేల లీటర్ల సంపు ఉన్నది ఈడ ఈడ రెండు ఉన్నాయి.
హ్మ్.
ఆ సంపులో ఒక మోటార్ ఉంటుంది, Seven point five H P.
okay.
ఆ ఒక్క మోటార్ వేస్తే ఇరవై మూడు ఎకరాలకి ఒకేసారి పారుతుంది.
మొత్తం. ఓహ్!
ఇంకా చాలా సులభం అయిపోయింది మేము జీవామృతం వేయడం. ఇప్పుడు మేము పదమూడు రెండు వేల పదమూడు ఆగస్టులో నాటిన మొక్కలు ఒక రెండేండ్లు మూడేండ్లు మా ఎరువు అది ఇది అవసరమైంది. ఒక మూడేండ్లు పశువుల పేడ అది ఇది వేసినాము.
హ్మ్.
పశువుల పేడ, పచ్చి రొట్టె ఎరువులు జీలుగా జన్మేసి దున్నినాం. ఆ తర్వాత చేయాల్సిన పని లేకున్నది. ఇప్పుడు మీరు చూసిండ్రు కదా, ఈ ఈ గడ్డే మాకు పెద్ద ఈ కలుపు మొక్కలు ఏవైతున్నాయో మేము ఏం చేయాల్సిన పని లేదు, దేవుడిచ్చిన వరం అన్నట్లు ఇది.
హ్మ్. ఆ! హ్మ్. హుహు.
ఇదే పెరుగుతాయి. మీరు అసలు మా భూమి ఎంత సారవంతం అయిపోయిందంటే అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత భేదం అయిపోయింది అన్నట్టు, అంత సారం అయిపోయింది.
ఓకే. ఇందాక గోమూత్రం అన్నారు కదా! అది మీకు గోవులున్నాయా? లేకపోతే బై హ్మ్.
మాకు గోవులు ఉన్నాయి. అయితే ఈ మధ్యలోనే నేను గోవులను సాకడం శాతగాక ఉన్న వాటిని, మాకు యాభై వంద దాకా ఉండేటివి.
హ్మ్.
ఒక ఈ తోట పెట్టినప్పుడు నాకు యాభై ఆవులు ఉండేటివి.
హుహు.
ఆ తర్వాత తర్వాత పదికి వచ్చినాయి, తర్వాత రెండుకి వచ్చినాయి. లాస్ట్ ఇయర్ ఆ రెండు కూడా అమ్మేసిన, ఎందుకంటే కా వాటిని మెత్తమెట్టలేక.
హుహు. అయితలేదని.
అయితే ఇప్పుడు నాకు ఆవుమూత్రం ఎక్కడికి వెళ్ళి వస్తా అంటే అగో అక్కడ చెట్టుకి దాని డ్రమ్ము నిండా ఆవుమూత్రం ఉంది.
హ్మ్. హుహు. ఒక్కసారి తెచ్చుకుంటారా?
ఇప్పుడు తెప్పించుకుంటాం అక్కడ ఊర్మిలక్క దగ్గర కానీ, లేక మణిరామ్ సింగ్ అని ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన పడితే ఎవరి దగ్గర ఉన్న దగ్గరికి తెస్తాం.
హుహు.
పేడ మాత్రం ఈ పక్క రైతులు మా మా చిలక పక్కల రైతులు ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకొస్తాం, అందులో తయారు చేస్తాం.
ఓకే. అయితే సార్ ఆహ్, చాలా మందికి అపోహ ఉంటది. ఇలా కలుపు ఉంటే ఆహ్, చెట్లు పంట సరిగ్గా రాదని. అందరూ కలుపు తీసేస్తూ ఉంటారు. కానీ మీరెందుకు సార్ ఇట్లా వదిలేసారు?
కలుపు తీయకుండా ఏమైనా చేయగలమా అనే ఆలోచన చేస్తే నాకు ముసనోబు ఫుకువోకా అని ఒక వ్యవసాయ శాస్త్రవేత్త, జపాన్ వ్యవసాయ శాస్త్రవేత్త, ఆయన ఏమి చేయని వ్యవసాయం చేసిండు.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే దుక్కి దున్నేది లేదు, కలుపు తీసేది లేదు, కలుపు మందు చల్లేది లేదు, ఎరువు వేసేది లేదు, ఫెర్టిలైజర్ వేసేది లేదు, పాదులు చేయడం, నిధులు వేయడం, ఏం చేయకుండా ఏం చేయని వ్యవసాయం చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన సేంద్రియ వ్యవసాయానికి ఆయన మరియు ఆల్బర్ట్ హోవర్ట్ అని ఇంగ్లాండ్ అతను, వీళ్ళిద్దరే మూల పురుషులు అన్నట్లు.
హ్మ్. హుహు.
ఇప్పుడు మన పాలేకర్జీ కానీ వీళ్ళందరూ కానీ వీళ్ళందరి రచనలు చదివి వీళ్ళు ఇన్స్పిరేషన్ పొంది
ఆ!
వాళ్ళు వీళ్ళు కొత్త మార్గాన్ని ఎన్నుకున్నారు.
ఓకే.
ఈ కలుపు పెరిగి ఈ పెద్ద చెట్లకి ఏమి హాని చేయదు. ఇది తనంతట తాను పెరిగి విత్తనాలు వేస్తుంది, మళ్ళీ అది చనిపోయి భూమిలో సారమవుతుంది,
ఆ! హ్మ్. ఆహా! అదే అదే కలుపు మంచి చేస్తుంది మళ్ళీ.
మంచి చేస్తుంది.
ఆ!
దానివల్ల దీ మా భూమిలో మీరు ఎక్కడన్నా ఇట్లా ఒక ఏలు పెట్టాలంటే పెట్టనన్ని వానపాములు అవుతాయి, చాలా వానపాములు ఉంటాయి.
అవునా?
నేను తోట నాటినప్పుడు ఇందులో ఒక్క వానపాము అంటే ఒక్కటి కూడా కనబడలేదు నాకు.
ఆ! హ్మ్.
ఇప్పుడు మాత్రం కోటాను కోట్ల వానపాములు ఉంటాయి. వా ఆ వానపాములతో పాటు అనేక సూక్ష్మజీవులు, రైతుకు మేలు చేసేది, భూమి సారాన్ని పెంచేది, హ్యూమస్, ఇవన్నీ ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
కలుపు కలుపు మొక్క అనేది నిజానికి కలుపు మొక్క రైతుకు మిత్రుడు, అది రైతుకు ఒక వరం.
సార్ ఆహ్, ఇప్పుడు మీరు రైతులకి చెప్పాలనుకున్న విషయం ఏంటి? అంటే మీరేం చెప్పదలుచుకున్నారు? ఆర్గానిక్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ గురించి, ఆర్గానిక్‌గా ఎలా పంట పండించాలి అనే దాని గురించి మీరేమి ఇవ్వాలనుకుంటున్నారు మెసేజ్?
మరి నేనైతే వరి, మామిడి మామిడి వరిలోనే నాకు అనుభవం ఉంది.
హ్మ్.
వరి వరి చాలా బాగా పంట వస్తుంది మాకు.
ఉమ్.
సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల మంచి నాణ్యమైన ధాన్యం వస్తుంది.
ఉమ్.
పంట పండదేమో అనే భయం అవసరం లేదు, చాలా పండుతుంది.
ఓకే.
మామిడికాయలు బాగా కాస్తాయి, సపోటా బాగా కాస్తుంది, మునక్కాయలు కాస్తాయి, సీతాఫలాలు కాస్తాయి, అన్నీ కాస్తాయి.
ఉమ్. అయితే సార్, ఇప్పుడు మా భారతీ ఆర్గానిక్స్ ఉద్దేశం ఏంటంటే మా ప్రేక్షకులకి మేము ఓన్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రమే ఇవ్వాలి అనే ఉద్దేశం. అందుకే మేము ఒక్కొక్క ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరితో కొలాబ్ అయ్యి అన్నీ మా ఆర్గానిక్ ఫార్మింగ్స్లో మొత్తం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రమే ఉండాలనే ఉద్దేశంతో మేము వస్తున్నాము. మీరు మాతో కొలాబ్ అవుతున్నందుకు చాలా సంతోషం సార్. ఇంకా మీరు టైం ఇచ్చినందుకు చాలా సంతోషం. Thank you. So guys, చూశారు కదా, మధుసూదన్ రెడ్డి గారి ఫామ్లో మామిడికాయలు, సీతాఫల్, సపోటాలు ఇలా అన్ని ఆర్గానిక్గా పండించిన పండ్లు మాత్రమే ఉన్నాయి. సీజన్ని బట్టి మధుసూదన్ రెడ్డి గారు మనకి ఈ పండ్లు మనకి పంపిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి వీడియోస్ మరిన్ని కావాలంటే భారతీ ఆర్గానిక్ ఫార్మ్స్ సోషల్ మీడియాని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.